వెనక్కుండో, ఇప్పుడు తొడగొట్టి బెదరగొట్టబోతున్నాను.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఎయిటీ ఫైవ్ మిలియన్ డాలర్స్ అంటే సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ బడ్జెట్తో తీసినటువంటి kung fu panda four movie గురించి మాట్లాడుకోబోతున్నాం. ముందుగా ఇందులోని మొదటి పాజిటివ్ పాయింట్ యాక్షన్. ప్రతి పార్ట్లో లాగే ఇందులోనూ యాక్షన్ సీన్స్ మామూలుగా ఉండవు. పాండా చేసింగ్ సీన్స్, పాండాని చేస్ చేసే సీన్స్ అయితే పిల్లలు పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు. కథ చాలా సింపుల్. పాండా ఒక కుంఫు వారియర్. ఒకరోజు ఆధ్యాత్మిక నాయకుడిగా మారాల్సిన సమయం వస్తుంది. కానీ పాండాకు అది ఇష్టం లేదు. కుంఫు వారియర్లా ఉండాలనే కోరుకుంటాడు. తన మాస్టర్ మాటలు వినకుండా ఏదో ఒక సమస్య తెచ్చిపెడతాడు. దాని కారణంగా ఒక పెద్ద ప్రాబ్లం వస్తుంది. మన మెయిన్ విలన్ రకరకాలుగా రూపాంతరం చెందగలడు. ఇప్పుడు panda part one, two, three, ఫోర్లోని అందరి విలన్స్తో పోరాడాలి. నెక్స్ట్ మూవీలోని strong positive point comedy timing. చాలా సీరియస్ సీన్, ఇంపార్టెంట్ పార్ట్ జరుగుతున్నప్పుడు మధ్యలో పాండా వేసే పంచ్ లైన్స్, పాండా చేసే అల్లరి చేష్టలు మిమ్మల్ని ఖచ్చితంగా నవ్విస్తాయి. Fully entertainment, high quality graphics, action and comedy. One and half hour ఎక్కడ మీకు బోర్ కొట్టదు. మీ ఇంట్లో పిల్లలు కానీ ఉంటే ముందు ఈ మూవీ చూపించండి. వాళ్ళ నవ్వుల్లో చిన్నప్పటి మీరు గుర్తుకొస్తారు. ఈ మూవీ అమెజాన్ ప్రైమ్లో తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, ఇంగ్లీష్ లాంగ్వేజెస్లో అవైలబుల్గా ఉంది. ఫ్యామిలీ మొత్తం కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ మూవీకి మా యొక్క rating three point five out of five stars.